డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం రామేశ్వర గ్రామంలో అతివేగంగా కారు నడిపి ఢీకొట్టిన ప్రమాదంలో బైక్ పై కూర్చున్న యువకుడు మృతి చెందారు. పోలీసు సిబ్బంది మృతుని బంధువులు వివరాలు తెలిపిన ప్రకారం మృతుడు బత్తిన పైడిరాజు స్వస్థలం కాకినాడ జిల్లా తుని పట్టణంలో కొబ్బరి దింపుతో కుటుంబాన్ని పోషించుకునే నిమిత్తం సఖినేటిపల్లి గ్రామంలో నివాసం ఉంటున్నట్టు తెలిపింది. ఇక తన కుమారుడి పైడిరాజు మరణంతో ఆ పోషణకు దిక్కెవరని అతని తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆవేదన చెందుతున్నారు. ఇక నిందితుడు తాగిన మైకంలో కారు నడిపి బైక్ పై కూర్చున్న పైడిరాజుని ఢీకొట్టి అతని చావుకి కారణమయ్యాడని మృతుని తల్లి వాపోయింది. నిందితులను అదుపులోకి తీసుకుని తమ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతూ పోలీస్ స్టేషన్ ముందు వచ్చి మృతులు బంధువులు అనుచరులు బైఠాయించారు. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ నినాదాలు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీరాభిమాని అయిన పైడి రాజు కుటుంబానికి పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలని కోరుతున్నారు. నిందితుని అదుపులోకి తీసుకుని కేసు నమోదు దర్యాప్తు చేస్తున్నట్టు సబ్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
అన్నారు తేల్చుకుందా లేండి అనేసి
కాదు, వాళ్ళు ఎవరో వాళ్ళు
అంటే
అన్నారు.
ఎవరో ఏంటో తెలీదు మనకి
పొట్టకూడు గురించి ఏ ఊరన్నా బతకడానికి వస్తాం. అంటే పొట్టకూడుకు వచ్చిన వాడిని చంపేస్తే ఈ ఊరు కాదు మీరు ఎలాగన్నా పొండి అంటారా?
అనేసి అన్నారు.
అంటే ఉన్న ఊరోడు వెళ్ళి పొట్టకూడు లేనుకున్న చంపేస్తారా? ఇది ఎక్కడ న్యాయం?
లేని వాళ్ళు కదండి తక్కువ.
ఆ పొట్టకూడుకు వచ్చిన వాడిని చంపేస్తారా? చంపేసి నా ఊరు నేను చంపేస్తా చంపేస్తానంటారా? అయితే నీ ఊరోడైతే ఒక న్యాయం, పరాయి ఊరోడైతే ఒక న్యాయమా? ఎక్కడ జరిగింది ఈ న్యాయం? ఎక్కడుంది ఈ న్యాయం? పవన్ కళ్యాణ్ గారు మీరు దిగాల, మీరే దిగాల. ఎందుకంటే మీ బ్యానాడు మీ గురించే మీకు ఓటేయకపోతే మీ ఓటేయకపోతే ఒప్పుకోను.
శబ్దం కూడా ఉంది ఆడికే.
పవన్ కళ్యాణ్కే ఓటేయ్యాలా? వాళ్ళ అమ్మమ్మని వాడు అమ్మమ్మ నువ్వు పవన్ కళ్యాణ్కి తప్ప ఎవరికన్నా ఓటేస్తా ఒప్పుకోనే అని వాడు. పవన్ కళ్యాణ్ గారు మీరు దిగాల. ఇప్పుడు ఒకటి ఇంకో మాట, కోడి పందాలు జరిగితే పరిగెలెట్టు పరిగెలెట్టుకున్న పోలీసులు ఒక మనిషి ప్రాణం తీస్తే ఎందుకు పరిగెట్టి అట్టుకోవట్లేదు? దానికి కారణం ఏంటి? అంటే కోడి పందాల్లో కోళ్ళు దొరుకుతాయనా, లేకపోతే డబ్బులు దొరుకుతాయనా, లేకపోతే మనుషులు కొడతారే? అప్పుడు ఏ కోడి పందెం ఆడినోడు ఏం చేసేస్తున్నాడు? కోడి పందెమే కదా ఆడుతున్నాడు అంటాడు. కోడి పందెం అంటే కోడి పందెం అనుకున్న ఇలువ మనిషికి లేదా? అంటే మనిషి ప్రాణం ఒక ఈక, ఆడుకు కోడి ఒక లవురువా? అంటే కోడి ఎక్కడ దొరికినా, ఒకవేళ ఇంటికాడ దొరికినా పట్టుకుపోతాడు, ఇంటికాడ పదివేల డబ్బు ఉన్నా అట్టుకుపోతాడు, పదివేల రూపాయలు మనిషి ఉన్నా అట్టుకుపోతాడు.
మరి నీ దగ్గర డబ్బులు లేదు కదా అందుకనే.
అంటే మనిషిని చంపేస్తే దానికి విలువ లేదా? అందుకనేసి మనిషే కదా పోతాడని పట్టుకోవడం పోలీసులు. చెప్పండి ఇప్పుడు ఈ న్యాయం చెప్పండి.
మరి మన దగ్గర డబ్బులు లేవు కదా అందుకనే.
కోడు కందాలు పరిగెట్టి పట్టుకున్న పోలీసులు మనిషిని చంపేస్తే ఎందుకు పట్టుకోవట్లేదు? అంటే కోడికి విలువ ఉందా, మనిషికి విలువ ఉందా? అంటే కోడి పందాలు దొరికితే కోళ్ళు దొరుకుతాయా? కోళ్ళు వండుకోవడం దొరుకుతాయా నీ పిల్లలకి నీ పిల్లలకి?
అంటే ఇప్పుడు దాకా వాళ్ళు డబ్బు ఇచ్చారని ఇప్పుడు దాకా పట్టుకోలేదా ఏంటి?
ఇదే న్యాయం, ఇదే న్యాయం.
ఈ టైం అయిందాక ఇప్పుడు హత్య చేసినోడు ఇప్పుడు దాకా రాకపోవడం యాక్సిడెంట్ చేసినోడు.
నా మొగుడిని అడ్డుకున్నారు ఎక్కడో, నా మొగుడు కోడి పందాల్లో దొరికాడని, పేకాట్లో దొరికాడని పట్టుకొని డబ్బులు.